ఈ భూమి మీద ఏ ప్రాణికి లేనంత తెలివి మనిషికి ఇవ్వబడింది. అయితే జంతువుల విషయానికి వస్తే ఏది అత్యంత తెలివైన జంతువు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఏదైనా పని నుంచి ఇంకా ఏదైనా విషయంలో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఎక్కువగా తెలివితేటలను ప్రదర్శిస్తే వాళ్ళని నక్కతో పోల్చుతుంటాం. వాళ్ళకి నక్క తెలివితేటలు ఉన్నాయి అని అంటుంటాం. వాస్తవానికి నక్క అంత తెలివైన జంతువు కాదని సైంటిస్టులు చెబుతున్నారు. చింపాంజీల DNA 94% match అవుతుందని సైన్స్ నిరూపించింది. అయినా కూడా మనుషుల తర్వాత తెలివైన జంతువు చింపాంజీ కాదు. కొందరు సైంటిస్టుల అభిప్రాయం ప్రకారం మనిషి తర్వాత ఆక్టోపస్ అత్యంత తెలివైన జంతువు, మరికొందరు డాల్ఫిన్ అని అంటున్నారు. మానవుల తర్వాత అసాధారణ మేధస్సుకు అత్యంత ప్రసిద్ధ జంతువు డాల్ఫిన్. ముఖ్యంగా బాటిల్నోస్ డాల్ఫిన్లు బాగా కమ్యూనికేట్ చేయగలవు, సమస్యలను పరిష్కరించగలవు. డాల్ఫిన్ల మేధస్సులో ఆసక్తికర అంశం ఏంటంటే వాటి సాధనాలను ఉపయోగించడం. ఈ నైపుణ్యాలు ఆత్మరక్షణలో మాత్రమే ఉపయోగించబడవు. అవి తమ నెక్స్ట్ జనరేషన్కి కూడా తమ స్కిల్స్ని నేర్పుతాయి. అంటే తరం నుండి తరానికి వాటి నైపుణ్యాలను బదిలీ చేయబడతాయి. జంతువులలో ఆక్టోపస్ మరొక తెలివైన జంతువు. ఇవి స్వల్పకాలిక, దీర్ఘకాలిక జ్ఞాపకాలను కలిగి ఉంటాయి. ఇవి నీటి అడుగున చిట్టడవుల నుండి కూడా ఉద్భవించగలవు. ఆక్టోపస్లు తరచుగా మత్స్యకారుల పడవలను అడ్డుకుంటాయి. జన్యువుల రహస్యం కనుగొనబడక ముందు ఆహారం కోసం మానవులు మాత్రమే యంత్రాలను ఉపయోగించగలరని భావించారు. అయితే చింపాంజీలు ఈ పనిని చక్కగా చేయగలవని ఇప్పుడు తెలిసింది. మీకు తెలుసా, చింపాంజీలు అందమైన సూర్యాస్తమయాన్ని ఆస్వాదించగలవు. జీవిత భాగస్వామి చనిపోయినప్పుడు దుఃఖాన్ని, ప్రేమను వ్యక్తపరుస్తాయి. మనుషుల మాదిరిగా భాష నేర్చుకోలేకపోయినా అవి సులభంగా మాట్లాడుకోగలవు. కుక్క చాలా మంచి తెలివైన జంతువు. మీరు వాటికి బాగా ట్రైనింగ్ ఇవ్వవచ్చు. కుక్కలు మనుషుల మాటలను గుర్తించగలవు, ప్రతిస్పందించగలవు. కాకులు అత్యంత తెలివైన పక్షులుగా పరిగణించబడతాయి. కాకి ఐక్యూ మానవుడు, కోతి మొదలైన వాటికి దగ్గరగా ఉంటుంది. కాకి ఆహారాన్ని పొందడానికి వివిధ వస్తువులు లేదా సాధనాలను ఉపయోగిస్తాయి. అంతేకాదు, కాకులు భవిష్యత్తులో జరిగే సంఘటనలను కూడా అంచనా వేయగలవు.